ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో తాత్కాలిక సభ్య దేశంగా పాకిస్తాన్ చేరింది. రొటేషన్ పద్ధతిలో పాకిస్తాన్కు ఈ అవకాశం దక్కింది. 2 ఏళ్ల పాటు పాక్ మండలిలో తాత్కాలిక సభ్య దేశంగా కొనసాగనుందని ఐరాస భద్రతా మండలి ప్రకటించింది. మరి భారత్ పైన దీని ప్రభావం ఎలా ఉండనుంది? ఎలాంటి సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది అన్న చర్చ రాజకీయ విశ్లేషకుల్లో జోరుగా సాగుతోంది. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యులుగా ఉన్న దేశాలు 5. అవి అమెరికా, చైనా, ఫ్రాన్స్, యూకే, రష్యాలు. మరో 10 దేశాలు తాత్కాలిక సభ్యులుగా ఉన్నాయి. ఇందులో ఆసియా పసిఫిక్ రీజియన్లోని 2 సీట్లలో జపాన్, దక్షిణ కొరియా సభ్యులుగా ఉన్నాయి. ఇప్పుడు రొటేషన్ పద్ధతిలో జపాన్ స్థానంలో ఆ అవకాశాన్ని పాక్ దక్కించుకుంది. 2 ఏళ్ల పాటు పాక్ ఈ పదవిలో ఉంటుంది. జూలైలో అధ్యక్ష బాధ్యతలను చేపట్టనుంది. అప్పుడది ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఎజెండాను నిర్దేశించే అధికారాన్ని సొంతం చేసుకుంటుంది. కానీ తాత్కాలిక సభ్య దేశాలకు ఎలాంటి వీటో అధికారాలు ఉండవు. మరోవైపు భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం భారత్ ప్రయత్నిస్తోంది. అందుకు అవసరమైన సంస్కరణల కోసం మంతనాలు చేస్తోంది. తాత్కాలిక సభ్యత్వంతో అడుగుపెడుతున్న పాక్ ఆ ప్రయత్నాలను అడ్డుకునే అవకాశం కనిపిస్తోంది. భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వాలను పెంచడానికి మేము అనుమతించాం, కావాలంటే తాత్కాలిక సభ్యత్వాల విస్తరణకు కృషి చేస్తాం అని ఇప్పటికే ఇస్లామాబాద్ ప్రకటించింది. భద్రతా మండలిలో సంస్కరణలు చేపట్టాలంటే ముందుగా ఐక్యరాజ్య సమితి చార్టర్ను సవరించాలి. అయితే శాశ్వత సభ్యత్వం పొందడానికి తమకు అన్ని అర్హతలు ఉన్నాయని భారత్ అనేక దఫాలుగా ప్రకటించింది. అమెరికా సహా అనేక దేశాలు భారత్కు అండగా ఉన్నాయి. దానితో పాటు సంస్కరణల కోసం ఉద్దేశించిన ఇంటర్ గవర్నమెంట్ నెగోషియేషన్స్ తో చర్చలు జరుపుతోంది. గ్లోబల్ సౌత్ దేశాలతోనూ G4 సభ్య దేశాలుగా తమ తోటి సభ్య దేశాలతోనూ మద్దతును కూడగడుతోంది. ఈ నేపథ్యంలో పాక్ ప్రయత్నాలు అంత ఫలితం ఇవ్వకపోవచ్చు. ఇక ఎప్పటి మాదిరిగానే kashmir అంశాన్ని ప్రస్తావించడానికి పాక్ ఈ వేదికను ఉపయోగించుకోవచ్చు. ఐక్యరాజ్య సమితిలో పాక్ రాయబారి మునీర్ అక్రమ్ ఇప్పటికే ఆ మాట చెప్పేశారు. kashmir అంశాన్ని పైకి తెచ్చి అంతర్జాతీయ సమాజం మద్దతు కూడగట్టుకోవడానికి మేం ప్రయత్నిస్తున్నాం అని చెప్పుకొచ్చారు. ఆర్థికంగా బలహీనపడిన ఇండియా పైన పైచేయి సాధించడానికి పాక్ అన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉంది. సైనిక సంపత్తిని, ఆయుధాలను కూడగట్టుకుంటోంది. ఇక భద్రతా మండలిలో అది ఎలా వ్యవహరిస్తుందనేది తెలియడానికి మరికొంతకాలం వేచి చూడాల్సిందే. ఇది వాటి ఎక్స్ప్లెయినర్. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇలాంటి ట్రెండింగ్ ఎక్స్ప్లెయినర్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే Way2News app ని డౌన్లోడ్ చేసుకోండి. Way2News Telugu YouTube channel ని సబ్స్క్రైబ్ చేయండి.